హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. అయితే చాలామంది యవనస్తులు ఈ లోక ప్రేమలో పడిపోయి తమ జీవితాలను నాశనం చేసుకుని చివరికి మరణిస్తున్నటువంటి సంఘటనలు మనకు కనబడుతున్నాయి. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమ మోసపూరితమైనటువంటి ప్రేమ, అశాశ్వతమైనటువంటి ప్రేమ. ఈ మోసపూరితమైనటువంటి ఈ ప్రేమతో అపవాది సాతాను అనేకులను మోసం చేసి అందం చేత వారిని ఆకర్షించి వారి జీవితాలను నాశనం చేస్తూ ఉన్నాడు అపవాది. అయితే బైబిల్లో కూడా అపవాది కొంతమందిని మోసం చేయడానికి ప్రయత్నం చేసింది. ప్రారంభంలో ఆదాము అవ్వలను వారిని అపవాది మోసం చేసి దేవుని నుండి దూరం చేసి వారు ఆత్మీయంగా మరణించేటట్లు చేసిందండి. అదేవిధంగా యేసు ప్రభువును కూడా అపవాది శోధించింది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం చేత యేసు ప్రభువును అపవాది శోధించింది. కానీ యేసు ప్రభువారు ఆ శోధనకు శోధించబడ్డాడు, కానీ పాపం చేయలేదు, శోధనలను జయించినట్లుగా దేవుని వాక్యంలో తెలియజేస్తుంది. యవనస్తుడైనటువంటి యోసేపును కూడా అపవాది శోధించడానికి ప్రయత్నించింది. అంటే ఆ శరీరాశ చూపించి, నేత్రాశ చూపించి, జీవపు డంబం చూపించి, ఈ లోక ఆశలు చూపించి కూడా ఈనాడు కూడా అనేక మంది యవనస్తులను అపవాది చూపించి మోసం చేస్తున్నటువంటి ఆ సంఘటనలు మనకు కనబడుతున్నాయి. చాలా మంది యవనస్తులు ప్రేమ పేరుతో మోసపోయి ఆత్మహత్యలు చేసుకుని మరణిస్తున్నటువంటి సంఘటనలు మనకు చాలా కనబడుతున్నాయి. కానీ అపవాది ఆ మోసపూరితమైనటువంటి ఆ ఆకర్షణలకు యోసేపు లొంగకుండా తనను తాను భద్రం చేసుకున్నాడు, తనను తాను పవిత్రం చేసుకున్నాడు. నిన్ను తప్ప ప్రతి దానిని ఈ యజమానుడు నాకు అప్పగించి ఉన్నాడని చెప్పి యోసేపు ఆమె నుండి దూరంగా పారిపోయాడండి. ఈ లోక ప్రేమలో మోసం ఉంది. ఈ లోక ప్రేమ మనుషులను మరణించేటట్లు చేస్తుంది. కానీ దేవుని ప్రేమ ఈ లోకములో మనుషులను జీవింపజేసేటట్లు చేస్తుంది. అది శాశ్వతమైనటువంటి ప్రేమ. శాశ్వతమైనటువంటి ప్రేమ మన ప్రభువు మన ఎడల కనపరిచి ఉన్నాడు. కాబట్టి ఆ ప్రేమకు మీరందరూ బద్ధులైపోయి అపవాది యొక్క మోసపూరిత ప్రేమ నుండి మీరు వేరై దేవుని ప్రేమకు లోబడి ఉంటారని యవనస్తులైనటువంటి వారందరూ రక్షించబడాలనేటువంటి ఉద్దేశంతో ఆ దేవుడు ఈ లోకంలోనికి దిగి వచ్చున్నాడు. Praise the Lord.